సో హై గైస్, ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే BGMIలో uc up event అది వచ్చింది. సో అదంతా తెలిసిందే. బట్ ఇందులో ఒక ట్రిక్ కనుక మీరు యూజ్ చేస్తే 500% వరకు ఎక్స్ట్రా యూసీ కూడా వస్తుంది. సో దాని గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా, కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. So first of all me screen అనిపిస్తుంది కదా, సో మనకు ప్రజెంట్ వచ్చినటువంటి uc up event అయితే ఇదే. సో ఇదైతే మనకి జనవరి 1 వరకు అయితే ఉండబోతుంది. సో ఎక్కువ డేస్ అయితే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి యూసీ కూడా మనకి పాత కాన్సెప్ట్ ఉంది కదా, అదే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అయితే ఇందులోని వెంటనే మీరు యూసీ బై చేయకండి గైస్. సో మీరేం చేస్తారంటే మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, welcome back అని ఒక ఈవెంట్ అయితే వస్తుంది. యాక్చువల్గా ఈ ఈవెంట్ కోసం నేను ఆడకుండా నేను బిజీగా ఉన్నా ఆడలేదు, బట్ కరెక్ట్గా నాకు ఈవెంట్కి బాగా హెల్ప్ అయింది అనమాట. సో ఈవెంట్ మీకు రావాలంటే మీరు 8 days game అనేది లాగిన్ అవ్వకూడదు. సో ఏ అకౌంట్లో అయితే మీరు యూసీ బై చేయాలనుకున్నారో ఆ అకౌంట్ లాగిన్ అవ్వకుండా ఉండండి గైస్. రిమైనింగ్ ఇంకో అకౌంట్స్ ఉంటాయి కదా, ఆ అకౌంట్ కావాలని ఆడుకోవచ్చు. సో ఇలా చేద్దాం, మీకు అడ్వాంటేజ్ ఏంటంటే మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, సో ఇక్కడ మనకి 2 packs, first pack and second pack ఏవైతే ఉన్నాయో వాటికి బోనస్ యూస్ అయితే ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సెకండ్ ప్యాక్ బై చేశారు అనుకున్నాం, 325 యూసీ కామన్గా వచ్చేస్తుంది. దాంతోపాటు 80 యూసీ నుంచి 6000 యూసీ లోపల ర్యాండమ్గా ఇస్తాడనమాట. సో ఎంత ఇవ్వచ్చు? సో తక్కువలో తక్కువ 300 యూసీ ఇంకా ఎక్స్ట్రా వచ్చింది అనుకున్నాం. ఈ 325 యూసీ కాకుండా టోటల్ ఎంత అయింది, 625 యూసీ. సో మీరు ఇక్కడ స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఈ ఈవెంట్లో చూస్తే 600 యూసీ ప్యాక్ అనేది మీకు కరెక్ట్ అయిపోద్ది అనమాట. అక్కడ అంటే ఈవెంట్ నుంచి మీకు 480 యూసీ అయితే వస్తుంది. ఎగ్జాంపుల్ చెప్తాను గైస్ మీకు అర్థం అవ్వడం కోసం. సో ఈవెంట్ అనేది 10 days ఉండిపోతుంది కాబట్టి ఈ రోజు నుంచి, ఈ రోజు ఆల్రెడీ లాగిన్ అయిపోయి ఉండొచ్చు, రేపు నుంచి అని పర్లేదు, రేపు నుంచి ఒక 8 days అనేది మీరు ఆ అకౌంట్ ఏదైతే మీకు యూసీ కావాలనుకున్నారో ఆ అకౌంట్ లాగిన్ అవ్వకుండా ఉండండి గైస్. మీకు నెక్స్ట్ డే వెంటనే మీరు ఓపెన్ చేశారనుకోండి, మీకు welcome event అనేది ఇలా వస్తుంది అనమాట. సో ఈ welcome event ని యూజ్ చేసుకుని మీరు uc up event కనుక వాడుకున్నారనుకోండి, మీకు 5 times వరకు ఎక్స్ట్రా యూస్ అయితే వస్తుంది అనమాట. సో ఏమన్నమాట వీడియోస్ మీకు ఈ వీడియోలో క్లారిటీ వచ్చింది అనుకున్నాను. కొంచెం ఈ వీడియో మీకు ఫ్రెండ్స్కు షేర్ చేయండి, వాళ్ళకి వెళ్ళిపోద్ది. అండ్ కొత్తగా వచ్చిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వాళ్ళని యాక్టివేట్ చేసుకోండి. Thank you.